హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు ప్రపంచంలోనే అతిపెద్ద ఫేమస్ అయిన కోహినూర్ వజ్రం గురించి మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో ఇండియా బ్రిటిష్ కాలోనియల్ రూల్లో ఉండేది. అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ డల్హౌసీ పదిహేనేళ్ల కుర్రాడిని పంజాబ్ నుంచి ఇంగ్లాండ్ పంపించాడు. వాళ్ళ అమ్మ వల్ల కొడుకు థ్రెట్ ఉందని, వాళ్ళ అమ్మ క్యారెక్టర్ మంచిది కాదని డల్హౌసీ చెప్పాడు. ఇంగ్లాండ్కి పోయాక ఆ అబ్బాయిని క్రిస్టియానిటీలోకి మార్చారు. తర్వాత క్వీన్ విక్టోరియా కొడుకు ఎడ్వర్డ్ సెవెంత్ తో బాగా పరిచయాలు పెంచుకున్నాడు. ఆ అబ్బాయి రెస్పాన్సిబిలిటీస్ అన్ని బ్రిటిష్ క్రౌన్ చూసుకుండేది. సంవత్సరానికి దాదాపు సిక్స్టీ ఎయిట్ మిలియన్ డాలర్స్ ఇచ్చేవాళ్ళు. అంటే ప్రస్తుతం అది ఐదు కోట్ల ఎనభై లక్షలుగా అయ్యేది. ఇవన్నీ విన్నాక ఈ అబ్బాయి సామాన్యుడు కాదని మనకు అర్థమవుతుంది. ఇతనే పంజాబ్ సిక్కులకు సంబంధించిన చిట్ట చివరి రాజు మహారాజా దిలీప్ సింగ్. ఈ అబ్బాయికి పదేళ్ల వయసు ఉన్నప్పుడు బ్రిటిష్ వారు ఒక ట్రీటీ ఒప్పందం మీద సంతకం పెట్టించి పంజాబ్ను మరియు ఈ డైమండ్ను, కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. ఓకే, ఇప్పుడు నేను ఈ స్టోరీలో అసలు ఈ వజ్రం ఎప్పుడు దొరికింది, ఎన్ని ఏళ్ల క్రితం నుంచి ఈ వజ్రం ఉంది, కాలక్రమేణా ఎన్ని రకాలుగా ఏ ఏ రాజులు దాన్ని పొందారు, దానికి శాపాలేంటి, దాన్ని గెలుచుకున్న వాళ్ళు ఏమయ్యారు, ఈ వజ్రం ఎన్నిసార్లు మాయమైపోయింది, ఇలాంటి విషయాలన్నీ నేను క్లియర్గా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. దాదాపు ఐదు వేల ఏళ్ల చరిత్ర కలిగిన వజ్రం ఇది. దీని పేరు కోహినూర్. ఇది గోల్కొండ రీజియన్ లో కొల్లూరు మైన్స్ లో దొరికింది. పదిహేడవ శతాబ్దంలో కొల్లూరు మైన్ ప్రపంచంలోనే అతిపెద్ద వజ్రాలు కూడా దొరికే మైన్ అదే. ఈ వజ్రాన్ని మొట్టమొదటిసారిగా దాని వెయిట్ చూసినప్పుడు ఏడు వందల తొంభై మూడు క్యారెట్స్ గా ఉండేది. ప్రస్తుతం ఆ వజ్రము నూట ఆరు క్యారెట్స్ మాత్రమే ఉంది. అసలుకి ఏడు వందల తొంభై మూడు క్యారెట్స్ నుంచి నూట ఐదు క్యారెట్స్ కి ఎలా మారింది, ఈ విషయాలే ఇప్పుడు ఈ వీడియోలో మనము చెప్తాను. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే పదమూడు వందల పది సంవత్సరంలో కాకతీయ రాజ్యం ఉండేది. కాకతీయ రాజులు ఆ కాలంలో బాగా ధనవంతులు. వారిపై అల్లావుద్దీన్ ఖిల్జీ ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం స్టార్ట్ చేశాడు. ఆ టైంలో అల్లావుద్దీన్ ఖిల్జీ ఢిల్లీ యొక్క రాజు కాకతీయులపై యుద్ధానికి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. దానికి దానికి సైన్యాధిపతిగా మల్లిక్ కఫూర్ అనే ఒక నమ్మకస్తుడిని పంపించాడు. ఆ సమయంలో కాకతీయులు ధనవంతులైన రాజులు వాళ్ళ ట్రెజర్ మొత్తం గుళ్ళల్లో పెట్టేవారు. కాకతీయ రాజులు భద్రకాళి దేవిని వారి కులదేవతగా ఉండేది. ఈ భద్రకాళి దేవాలయము చౌలులు కట్టించారు. దాని తర్వాత కాకతీయులు ఆ స్థలానికి వచ్చి రాజ్యం ఏలేటప్పుడు అక్కడున్న గుడిని డెవలప్ చేసి వారు ఆ దేవతని వాళ్ళ ఇంటి దేవతగా చేసుకున్నారు. ప్రతిరోజు ఆ దేవతను మొక్కేవారు కాళికాదేవిని. ఇరవై మూడు జూన్ పదమూడు వందల పది రాజా ప్రతాపరుద్రుడిని మల్లిక్ కఫూర్ యుద్ధంలో ఓడించి చంపేశాడు. దాని తర్వాత రాజ్యంలో ఉన్న ట్రెజర్ మొత్తం కొల్లగొట్టాడు. గుడిలో ఉన్న ట్రెజర్ మొత్తం తీసుకున్నాక అతనికి ఒక ప్రకాశవంతమైన వస్తువు కనపడింది. అది కూడా అమ్మవారి దగ్గర. అది ఏదో కాదు, కోహినూరు వజ్రం. యుద్ధం తర్వాత ఆ కొల్లగొట్టిన ట్రెజర్ మొత్తం ఈ వజ్రాన్ని మల్లిక్ కఫూర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి ఇచ్చాడు. ఈ వజ్రాన్ని తీసుకున్న ఖిల్జీ దాని ప్రకాశవంతమైన వెలుగును చూసి దాని వాల్యూను అర్థం చేసుకుని అతను అతని దగ్గర పెట్టుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీని మలిక్ కఫూరే చంపేశాడు. తర్వాత మలిక్ కఫూర్ ఢిల్లీకి రాజు అయ్యాడు. దాని తర్వాత కొన్ని రోజులకే అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర పర్సనల్ గా పనిచేసే వాళ్ళు కొంతమంది సైనికులు మలిక్ కఫూర్ ని చంపేశారు. దాని తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ కొడుకు ముబారక్ ఖిల్జీ రాజు అయ్యాడు. దాని తర్వాత ఖిల్జీ వంశం నాశనం కావడం స్టార్ట్ అయ్యింది. ముబారక్ ఖిల్జీ యుద్ధంలో ఖిల్జీ కొడుకును, భార్యలను, పిల్లలను కూడా చంపేశారు. దాని తర్వాత ఏ ఏ రాజ్యాలు ఈ ఢిల్లీని పరిపాలించాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఖిల్జీ రాజ్యం పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు వీళ్ళు పరిపాలించారు. తుగ్లక్ రాజులు పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పదమూడు వరకు వాళ్ళే పరిపాలించారు. తర్వాత సయ్యద్లు వచ్చారు, పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి పద్నాలుగు వందల యాభై ఒకటి వరకు పరిపాలించారు. దాని తర్వాత లూధియా రాజులు వచ్చారు, పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి పదిహేను వందల ఇరవై ఆరు వరకు వీళ్ళు పరిపాలించారు. ఖిల్జీ తర్వాత వంద ఏళ్ల పాటు ఆ వజ్రం గురించి ఎవరు కూడా ఏ బుక్లో కూడా ఏది కూడా నమోదు కాలేదు. రెండు వందల సంవత్సరాల తర్వాత సుల్తాన్ రాజులు వచ్చారు. ఈ వజ్రం గురించి వెలుగులోకి వచ్చింది, వాళ్ళ రాజ్యం ముగిసిపోయింది. దాని తర్వాత మొఘలులు వచ్చారు. సుల్తాన్ రాజుల్లో లాస్ట్ రాజు అయిన ఇబ్రహీం లోడి, మొఘల్ రాజులు ఇండియా పైకి దండెత్తారు. ఇబ్రహీం లోడి వాళ్ళని పానీపట్టు కాడ ఆపేశాడు. దాన్నే మనము పానీపట్ యుద్ధం అంటాము. పానీపట్ యుద్ధంలో ఇబ్రహీం లోడి చనిపోతాడు. అప్పుడే కొత్తగా మొఘల రాజ్యం స్టార్ట్ అవుతుంది. మొఘలుల్లో మొట్టమొదటి రాజు జహీరుద్దీన్ మొహమ్మద్ బాబర్. ఇతనే మొఘలులకు మొట్టమొదటి రాజు. ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేను వందల ఇరవై ఆరు ఇబ్రహీం లోడిని చంపేశారు. బాబర్ కు ఇబ్రహీం దగ్గర ఏమేమి ట్రెజర్ ఉన్నది మొత్తం తెలుసు ఆయన. ఢిల్లీ కోటలో ఏమీ లేదు, అంతా ఆగ్రాలోనే ఉందని తెలుసు ఆయనకి. బాబర్ మొదటి కొడుకుకి ఐదు వేల మంది సైన్యాన్ని ఇచ్చి ఆగ్రాని క్యాప్చర్ చేయమని పంపించాడు. బాబర్ కొడుకు పేరు నసరుద్దీన్ మొహమ్మద్ హుమయూన్. ఆగ్రా కోటలో ఉన్న ఇబ్రహీం లోడి భార్య పిల్లలను చంపి అక్కడ ఉన్న మొత్తం సొత్తును హుమయూన్ తీసుకున్నాడు. దానిలో ఈ వజ్రం కూడా ఉంది. దాని తర్వాత బాబర్ కు ఈ వజ్రాన్ని హుమయూన్ ఇచ్చాడు. బాబర్ ఆ వజ్రం తీసుకున్నాక ఆ వజ్రం చరిత్ర మొత్తం కనుక్కున్నాడు. కనుక్కున్నాక అది తిరిగి హుమయూన్కే ఇచ్చేశాడు. ఇవన్నీ విషయాలు బాబర్ నామాలో క్లియర్ గా బాబరే రాశాడు. చరిత్రలోకి మొట్టమొదటిసారిగా ఈ వజ్రం గురించి మొట్టమొదటిసారిగా రాయబడింది. దాన్ని అప్పటి నుంచి బాబర్ డైమండ్ గా పిలవడం స్టార్ట్ చేశారు. కొంతకాలం తర్వాత బాబర్ చనిపోయాడు. దాని తర్వాత హుమయూన్ రాజు అయ్యాడు. దాదాపు పదేళ్ల పాటు రాజ్యాన్ని ఏ కష్టాలు లేకుండా బ్రహ్మాండంగా నడిచింది. కొంతకాలం తర్వాత కనూజ్ యుద్ధం అంటారు. హుమయూన్ మొత్తం కోల్పోయాడు. భార్యలను, అతని కూతుర్ని కూడా చంపేశారు. దానితో హుమయూన్ దానితో హుమయూన్ చెలించిపోయాడు. పదిహేను వందల నలభైలో జరిగింది. షేర్ ఖాన్ చేతిలో హుమయూన్ ఓడిపోయాడు. దానితో హుమయూన్ భారతదేశాన్ని వదిలిపెట్టుకోవాలని డిసైడ్ చేసుకున్నాడు. అతనితో పాటు ఉన్న ట్రెజర్ ని మరియు ఈ వజ్రాన్ని కూడా హుమయూన్ తీసుకొని వెళ్ళాడు. ఈ వజ్రం వాల్యూ వచ్చేసి ప్రపంచానికి మొత్తం రెండు రోజులు భోజనం పెట్టొచ్చు అనేది అతని క్యాలిక్యులేషన్. హుమయూన్ రావ్ మల్దేవ్ రాథోడ్ రాజు దగ్గరికి వెళ్ళాడు సహాయం కోసం. రాజు అతని దగ్గర ఉన్న ట్రెజర్ మరియు ఆ డైమండ్ కూడా అడిగాడు. హుమయూన్ ఏం చెప్పాడంటే, ఈ వజ్రాన్ని ఒకటి యుద్ధం చేసన్నా గెలుచుకోవాలి, లేదంటే ఎవరన్నా గిఫ్ట్ గా ఇస్తేనా తీసుకోవాలి అని చెప్పాడు. అక్కడి నుంచి హుమయూన్ ఇరాన్ లోని పార్సీకి వెళ్ళిపోయాడు. ఇరాన్ లో హుమయూన్ ని చాలా గొప్పగా ఆహ్వానించారు. అప్పటి రాజు షా తామాస్ పెద్ద విందు ఇచ్చాడు. ఆ టైంలో హుమయూన్ ఆనందపడి ఆ వజ్రాన్ని షా థామస్ కి ఇచ్చేశాడు. ఫస్ట్ టైం ఈ వజ్రము భారతదేశం దాటి వెళ్ళిపోయింది. ఇంకా ఎవరు ఇది తిరిగి రాదని అనుకున్నారు. కానీ కొన్ని రోజులకు షా థామస్ ఈ వజ్రం చరిత్ర కనుక్కొని దీనిని దక్కన్ ప్రాంతంలో ఉన్న రాజు హుస్సేన్ నిజాం షాకు గిఫ్ట్ గా స్నేహపూర్వకంగా ఇవ్వాలనుకున్నాడు. దానికోసమని ఒక వ్యక్తిని ఎన్నుకున్నారు. అతని పేరే మేతర్ జమాల్. అతనికి ఈ వజ్రము స్నేహపూర్వక లెటర్ రెండు ఇచ్చి అహ్మద్ నగర్ రాజు అయిన నిజాం షాకు ఇవ్వమని పంపించారు. దానికోసం అని చెప్పేసి మేతర్ జమాల్ ప్రయాణం స్టార్ట్ చేశాడు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. అదేంటంటే మేతర్ జమాల్ ఎప్పుడు కూడా చేరుకోలేదు. దాంతో షా థామస్ అతని వ్యక్తులను పెట్టి మొత్తం దేశమంతా వెతికిచ్చాడు. అయినా కూడా మేతర్ జమాల్ కనపడలేదు. చాలా మంది సోల్జర్లు వెతకడం స్టార్ట్ చేశారు, కానీ ఎక్కడా ఆ వజ్రం దొరకలేదు. మళ్ళీ ఆ వజ్రం మాయమైపోయింది. ఇబ్రహీం లోడి పదిహేను వందల పదిహేడు నుంచి పదిహేను వందల ఇరవై వరకు ఆ వజ్రాన్ని కాపాడుతూ వచ్చాడు. దాని తర్వాత బాబర్ కేవలం నాలుగు సంవత్సరాల పాటే ఉంచుకున్నాడు, పదిహేను వందల ఇరవై ఆరు నుండి పదిహేను వందల ముప్పై వరకే. హుమయూన్ పదిహేను వందల ముప్పై నుంచి పదిహేను వందల నలభై వరకు హుమయూన్ దగ్గర ఉంది. షా థామస్ దగ్గర పదిహేను వందల ఇరవై నాలుగు నుంచి పదిహేను వందల డెబ్బై ఆరు వరకు షా థామస్ దగ్గర ఉంది. తర్వాత ఈ వజ్రము బ్లాక్ మార్కెట్లోకి పోయింది. దాదాపు వంద ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ వజ్రం ఒక వజ్రాల వ్యాపారి మీర్ జమాల్ దగ్గరికి వచ్చింది. అది ఎట్లా వచ్చిందో ఏమొచ్చిందో ఎక్కడ హిస్టరీలో తెలియదు, కానీ వంద సంవత్సరాల తర్వాత ఇతని దగ్గరికి వచ్చింది. మీర్ జమాల్ ఇతను ఒక మర్చెంట్, కానీ కొంతకాలం తర్వాత హైదరాబాద్ గోల్కొండకు స్టేట్స్ మ్యాన్ గా అయ్యాడు. అతని ఆధీనంలో కర్ణాటక ఉండేది. మీర్ జమాల్ ప్రాపర్టీస్ గోల్కొండ కుతుబ్ షాకు సమానంగా ఉండేది. కానీ మీర్ జమాల్ కు ఒక భయం ఉండేది. అది ఏంటంటే గోల్కొండ రాజు ఎప్పుడైనా సరే అతనిపై దాడి చేసి కర్ణాటక మొత్తం తీసుకుంటాడనే భయం ఉండేది. దానితో మీర్ జమాల్ ఏం చేశాడంటే, మీర్ జమాల్ మొఘల్స్ తో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేశాడు. షాజహాన్ మరియు అతని కొడుకు ఔరంగజేబ్ తో ఫ్రెండ్షిప్ చేశాడు. దాని తర్వాత స్నేహం కోసం అని చెప్పేసి ఆ వజ్రాన్ని షాజహాన్కి ఇచ్చాడు. ఇప్పుడు ఈ వజ్రం ఇప్పుడు కొత్త రాజు ఆధీనంలో ఉంది. ఆ కొత్త రాజు వచ్చేసి షాజహాన్. ఆ వజ్రము తర్వాత మొఘల్ ట్రెజర్స్ లోకి వెళ్ళిపోయింది. ఆ ట్రెజర్ లో అతి పెద్దదైన వజ్రం ఇదే. కొంతకాలం తర్వాత ఈ వజ్రం గురించి రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు వీళ్ళకి ఏం తెలిసిందంటే ఇది బాబర్ వజ్రం అని తెలిసింది. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అది ఏంటంటే మీర్ జమాల్ ఇచ్చిన వజ్రము మూడు వందల అరవై క్యారెట్లు ఉంది, కానీ బాబర్ నామాలో బాబర్ రాసిన విధంగా మూడు వందల ఇరవై క్యారెట్లు మాత్రమే ఉండేది వజ్రం. ఎప్పుడైనా వజ్రం అనేది కరుగుతుంది కానీ పెరగదు. ఫస్ట్ టైం ఈ వజ్రం పెరిగింది. ఎలా? ఇప్పుడు ఈ వజ్రాలు దీని కొలతల గురించి మనం తెలుసుకుందాము. మీర్ జమాల్ ఇచ్చిన వజ్రము మూడు వందల అరవై రట్టీలు ఉంది. బాబర్ నామాలో రాసినది మూడు వందల ఇరవై రట్టీలు మాత్రమే ఉంది. అసలు ఇది ఎట్లా ఏం జరిగిందో ఈ వివరాలని, ఈ కొలతలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారతదేశంలో వజ్రాలని డిఫరెంట్ డిఫరెంట్ గా కొలిచేవారు. ఒక్కొక్క చోట ఓ రకంగా ఉండేది. ఫస్ట్ మిస్కల్గా కూడా దీన్ని కొలిచేవారు. తర్వాత రట్టీలుగా వచ్చింది, రట్టీల తర్వాత క్యారెట్గా అయింది. వివిధ విధాలుగా కాలక్రమేణా చాలా రకాల పేర్లు మారింది. ఒక్క మిస్కల్ వచ్చేసి నలభై రట్టీలు మొఘల్ కాలంలో, ఒక్క మిస్కల్ వచ్చేసి ఇరవై నాలుగు రట్టీలు బాబర్ కాలంలో. దానివల్ల బాబర్ డైమండ్ మూడు వందల ఇరవై రట్టీలుగా కులమానమైంది. షాజహాన్ టైంలో మూడు వందల ఇరవై రట్టీలుగా కులమానమైంది. తర్వాత పదహారు వందల యాభై ఆరు నుండి పదిహేడు వందల ముప్పై ఐదు వరకు ఈ వజ్రం షాజహాన్ దగ్గరే ఉంది. అది చరిత్రలో కూడా రాసి ఉంది, మొఘల్ దగ్గరే ఉన్నట్టు దాదాపు. దీన్ని ఒక సింహాసనం మీద పెట్టారు, అదే పికాక్ థ్రోన్. ప్రపంచంలోనే అత్యంత ఎక్స్పెన్సివ్ అయిన థ్రోన్ ఇది. ఆ కాలంలో దాదాపు ఇది మూడు కోట్ల విలువ చేసేదిగా ఉండేది. పన్నెండు వందల కిలోల బంగారాన్ని పెట్టి ఈ సింహాసనాన్ని తయారు చేశారు. దీంట్లో ఎన్నో వజ్రాలను, జెమ్స్ ని ఇవన్నీ అతికించారు. నెమలి ఉండేది, నెమలి కన్నుకు ఈ వజ్రాన్ని, అతిపెద్ద వజ్రాన్ని అమర్చారు. దీన్ని మయూర సింహాసనం అని కూడా పిలుస్తారు. కొంతకాలం తర్వాత ఔరంగజేబ్, ఈ షాజహాన్ మూడో కొడుకు, తన తండ్రిని జైల్లో వేశాడు. వేసిన తర్వాత ఇప్పుడు మొఘలులకు రాజు వచ్చేసి ఔరంగజేబ్. ఔరంగజేబ్ కిరాతకుడు, దాదాపు అందరిని చంపేశాడు, అన్నల్ని వాళ్ళని వీళ్ళని అందరినీ. ఈ వజ్రాన్ని ఔరంగజేబ్ దగ్గరికి పోయింది. ఔరంగజేబ్ దాన్ని పాలిష్ చేపిద్దాం అనుకున్నాడు. దానికోసం అని చెప్పేసి ప్యారిస్ నుంచి ఒక వ్యక్తిని పిలిపించాడు. అతని పేరు హాటిస్ బోర్గిన్. ఇతన్ని పిలిపించి ఆ వజ్రం ఇచ్చి దాన్ని పాలిష్ చేయమన్నాడు. దానితో అతను పాలిష్ చేసి కట్ చేస్తే నూట ఎనభై ఆరు క్యారెట్లుగా చిన్నదయ్యింది. దాన్ని చూసి ఔరంగజేబుకు చాలా కోపం వచ్చింది. దానితో ఈ పని చేసిన వ్యక్తిని బంధించి జైల్లో వేశాడు. దాని తర్వాత మొఘల్ రాజ్యం పతనం స్టార్ట్ అయింది. పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు చనిపోయాడు. దాని తర్వాత అతని పిల్లలు రాజ్యం ఏలారు. వాళ్ళ లిస్ట్ ఇది. పెద్దగా ఎక్కువ రోజులు ఎవరు పరిపాలించలేదు. బహదూర్ షా పదిహేడు వందల ఏడు నుండి పదిహేడు వందల పన్నెండు వరకు పరిపాలించాడు. జలంధర్ షా పదిహేడు వందల పన్నెండు నుంచి పదిహేడు వందల పదమూడు వరకు పరిపాలించాడు. మొఘల్ ఒక లాస్ట్ రాజు మొహమ్మద్ షా, ఇతను పదిహేడు వందల పంతొమ్మిది నుంచి పదిహేడు వందల నలభై ఎనిమిది వరకు పరిపాలించాడు. కానీ అతి చిన్న వయసులో రాజు కావడంతో ఇతనికి రాజు లక్షణాలు ఏమీ లేవు. మ్యూజిక్లు, డ్యాన్స్లు, ప్రాస్టిట్యూట్లని ఎంజాయ్ చేశాడు. ఈయన ఎంజాయ్మెంట్, ఈయన కళలన్నీ చూసి అప్పట్లో ఉన్న జనాలు ఇతనికి ఒక పేరు పెట్టారు, రంగీలా. పోను పోను సూట్ అయింది. నాదిర్ షా అనే వ్యక్తి ఢిల్లీ రాజ్యంపై యుద్ధానికి వచ్చాడు. దాదాపు పదకొండు నెలల తర్వాత ఈ మొహమ్మద్ షా యుద్ధానికి వచ్చాడు. అంతవరకు యుద్ధానికి రాలేదు. ఎంజాయ్మెంట్ చేసేవాడు కానీ యుద్ధాలకు యుద్ధాలకు ఏం వచ్చేవాడు కాదు. ఎక్కడ తిరుగుకుంటా తిరుగుకుంటుండేవాడు. కొన్ని రోజుల తర్వాత నాదిర్ షా మొత్తం ఢిల్లీని కొల్లగొట్టి ఢిల్లీలో ఉన్న ట్రెజర్ మొత్తం తీసుకున్నాడు. కానీ డైమండ్ మాత్రం మహమ్మద్ షా దగ్గరే ఉంది. ఒకరోజు నాదిర్ షా దగ్గరికి ఒక ప్రాస్టిట్యూట్ వచ్చి, ఆమె పేరు నూర్ బాయ్, ఏం చెప్పిందంటే, రాజా, నీ దగ్గర ఉన్న మొత్తం బంగారంతా కలిపినా కూడా మహమ్మద్ షా దగ్గర ఉన్న ఒక వజ్రానికి విలువ సమానం కాదు అని చెప్పింది. దానితో ఈ నాదిర్ షా మంచి ప్లాన్ వేసి ఒక విందు ఏర్పాటు చేసి దాంట్లోకి ఈ మహమ్మద్ షాని పిలిపించాడు. మహమ్మద్ షా వచ్చిన తర్వాత స్నేహపూర్వకంగా ఇద్దరు కలిసి కౌగులించుకున్న తర్వాత ఒకరి తలపాగాలు ఒకరు మార్చుకోవడం స్టార్ట్ చేశారు. అప్పుడు నాదిర్ షా తలపాగా మహమ్మద్ షాకి ఇచ్చాడు, మహమ్మద్ మొహమ్మద్ షా తలపాగా నాదిర్ షాకి ఇచ్చినప్పుడు ఆ తలపాగలో నుంచి ఆ వజ్రం బయటపడింది. ఫస్ట్ టైం నాదిర్ షా ఆ వజ్రాన్ని ముట్టుకొని పార్సీ భాషలో కోహినూర్ అని పిలిచాడు. ఇప్పుడు దీనికి కోహినూర్ అనే పేరు నామకరణంగా వచ్చింది. కోహినూర్ అంటే దాని అర్థం వెలుగైన కొండ అని పిలిచాడు. దీని తర్వాత మార్చ్ ఐదు పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో డెబ్బై కోట్ల బంగారు ఈ వజ్రాన్ని తీసుకొని నాదిర్ షా ఇరాన్కి ప్రయాణించడం స్టార్ట్ చేశాడు. కానీ ఈ ప్రయాణం అంత ఈజీగా ఏం జరగలేదు. ఎన్నో వరదలు వచ్చాయి. ఆయన తీసుకుపోతున్న సంపదలు కొంచెం పోయింది. అయినా కూడా ఈ వజ్రాన్ని పట్టుకొని అతను ఇరాన్కు చేరుకున్నాడు. దాని తర్వాత కొన్ని రోజులకు నాదిర్ షా నిద్రపోతుండగా అతని దగ్గర పనిచేసే వాళ్ళే అతని తల కోసి చంపేశారు. అది ఎప్పుడంటే ఇరవై జూన్ పదిహేడు వందల నలభై ఏడు నాదిర్ షా చనిపోయాడు. నాదిర్ షా పదిహేడు వందల ముప్పై ఆరు నుండి పదిహేడు వందల నలభై ఏడు వరకు ఆ వజ్రం దాని దగ్గరే పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ ఈ వజ్రానికి కొత్త రాజు వస్తాడు. అతని పేరే షారుఖ్ మిర్జా. ఇతని దగ్గర కూడా పదిహేడు వందల యాభై నుండి పదిహేడు వందల డెబ్బై ఆరు వరకు పరిపాలించాడు. మళ్ళీ వజ్రం భారతదేశాన్ని వదిలిపెట్టి బయటికి పోయింది మళ్ళీ. దీని తర్వాత అగర్ మహమ్మద్ షారుఖ్ మిర్జాని చంపేశాడు. ఇప్పుడు ప్రస్తుతం అహ్మద్ ఖాన్ అదాలి ఈ వజ్రానికి కొత్త రాజు అయిపోయింది. తర్వాత షారుఖ్ ఖాన్ మిర్జాని అహ్మద్ ఖాన్ అదాలి చంపేశాడు. అహ్మద్ షా దుర్రాని వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ వ్యక్తి. అతను ఈ వజ్రాన్ని చేతికి కట్టుకుని ఉండేవాడు. తర్వాత అహ్మద్ షా దుర్రాని దగ్గర పదిహేడు వందల నలభై ఏడు నుండి పదిహేడు వందల డెబ్బై రెండు వరకే ఉంది. అతని కొడుకు తైమూర్ షా పదిహేడు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల తొంభై మూడు వరకు అతని దగ్గర ఉంది. దాని తర్వాత జమాన్ షా దుర్రాని పదిహేడు వందల తొంభై మూడు నుండి పద్దెనిమిది వందల ఒకటి వరకు అతని దగ్గర ఉంది. దాంతో ఈ కోహినూర్ ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. రాజులు ఈ కోహినూర్ దగ్గర ఉంటే పెద్ద రాజులు అవుతారనే ఒక నమ్మకంతో ఈ కోహినూర్ కోసం చాలా మంది ట్రై చేసేవారు. ఆష్కియన్ కింగ్ ఉండేవాడు. అతను ఎవరో కాదు, ఈ జమాన్ షా తమ్ముడే. అతను ఏం చేశాడంటే జమాన్ షా కోటలోనే షెర్వానీ ఫోర్ట్ లో అతన్ని బంధించి ఆ వజ్రం కోసం టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు. కానీ జమాన్ షా ఎప్పుడు కూడా ఈ వజ్రము ఎవరికి ఇవ్వలేదు, అది ఎక్కడుందో ఎవరికి చెప్పలేదు. కానీ ఈ జమాన్ షా ఏం చేశాడంటే జైల్లో ఉన్న ఒక తొర్రలో ఈ వజ్రాన్ని దాచాడు. ఎంత టార్చర్ పెట్టినా కూడా చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత షా షాజు దుర్రాని, అంటే ఈ జమాన్ షా దుర్రాని లాస్ట్ తమ్ముడు, అతను అన్న అన్నని క్యాప్చర్ చేసినందుకు రివెంజ్ తీసుకోనిక ఆ వజ్రం కోసం ట్రెజర్ కోసం సవారీ ఫోర్ట్ మీద యుద్ధానికి వచ్చి యుద్ధం చేస్తాడు. దాని తర్వాత ఆ ట్రెజర్ కోసం ఆ వజ్రం కోసం ఆ ఫోర్ట్ ని మొత్తం వెతుకుతాడు, ఎక్కడ దొరకదు. దాంతో ఫోర్ట్ ని కొల్లగొడతాడు. కొన్ని రోజుల తర్వాత అటువైపుగా పోతున్న ఒక ముల్లాకి ఆ వజ్రము ఆ తొర్రలో కనపడుతుంది. దాన్ని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటాడు. దాన్ని అతను పేపర్ వెయిట్ గా కూడా యూజ్ చేస్తూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ విషయాన్ని తెలుసుకున్న సోల్జర్స్ వచ్చి ఆ ముల్లాని చంపి ఆ వజ్రాన్ని తీసుకుని వెళ్తారు. ఆ వజ్రాన్ని షా సుజానికి ఇస్తారు. కానీ అప్పటికే షాజా సుజాని యుద్ధంలో ఓడిపోయి డౌన్ అయిపోయి ఉంటాడు. ఆ వజ్రాన్ని తీసుకొని అక్కడ నుంచి పారిపోతాడు షా సుజాని. కాశ్మీర్ ప్రాంతంలో తిరుగుతూ ఉంటాడు. అట్టా మొహమ్మద్ అనే కాశ్మీర్ రాజు షా సుజానిని పట్టుకుంటాడు. దానితో షా సుజాని వైఫ్ వఫా బేగం ఇప్పుడు ఈ షా షుజాని విడిపించాలంటే ఆ ప్రాంతంలో ఉన్న రాజు దగ్గరికి పోవాలి. ఆ రాజు దగ్గరికి పోతుంది. ఆ రాజు ఎవరో కాదు, పంజాబ్ షేర్ అయిన సిక్కు రాజు మహారాజా రంజిత్ సింగ్. అతని దర్బార్కు పోయి షా షుజాని విడిపించమని చెప్పేసి వఫా బేగం అడుగుతుంది. దాని ప్రతిఫలంగా కోహినూర్ వజ్రం ఇస్తా అని చెప్తుంది. మహారాజా రంజిత్ సింగ్ కి ఆ వజ్రం కావాలని చాలా ఇష్టపడుతుంటాడు అనమాట. దానికోసం అని చెప్పి అటా మొహమ్మద్ మీద యుద్ధం చేసి షా షుజాని విడిపిస్తాడు. విడిపించిన తర్వాత మహారాజుకు వజ్రం ఏమి ఇవ్వరు. కొన్ని రోజుల తర్వాత రాజును మోసం చేస్తారన్నమాట. ఒక ఎల్లో వజ్రం ఇచ్చి రాజు వజ్ర వ్యాపారాలను పిలిపించి చెక్ చేపిస్తే అది వజ్రాలు కాదని తెలుస్తుంది. మహారాజా రంజిత్ సింగ్ కూడా చిన్న ప్లాన్ వేసి ఒక వజ్రాల వ్యాపారస్తుల్ని ఈ బేగం దగ్గరకు పంపించి నేను ఆ వజ్రం కొంటానని అడుగుతాడు. వీళ్ళు అమ్మనికి ట్రై చేస్తారు. అట్లా మళ్ళీ రాజు వీళ్ళని పట్టుకొని ఆగ్రహించి ఆ వజ్రాన్ని రాజు తీసుకుంటాడు. మహారాజా రంజిత్ సింగ్ ఈ వజ్రానికి కొత్త రాజు. మళ్ళీ ఈ వజ్రం ఇండియాలోకి వచ్చింది. వఫా బేగం ఈ వజ్రం గురించి ఏం చెప్పిందంటే, ఒక బలమైన వ్యక్తి ఒక ఐదు రాళ్లను తీసుకొని బలంగా అన్ని వైపులు చుట్టూ ఈ తూర్పు పడమర విసిరినంత దూరం ఐదో రాయిని ఆకాశం వైపు విసిరితే ఎంత విస్తీర్ణం ఉంటుందో ఆ విస్తీర్ణం అంతా గోల్డ్ విలువైన వస్తువులు పెట్టినా ఈ వజ్రానికి సమానం కాదని చెప్తుంది. మహారాజా రంజిత్ సింగ్ చాలా బలవంతుడు, తెలివైన వాడు. ఇతని సైన్యంలో ఫ్రెంచ్ వాళ్ళు పనిచేస్తుంటారు, ఇంగ్లీష్ వాళ్ళు కూడా పనిచేస్తుంటారు. ఇతను ఏదైనా చాలా క్లియర్ గా చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు. అదే టైంలో బ్రిటిష్ వాళ్ళు చిన్నగా ఇండియాని ఆక్రమించుకుంటుంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత మహారాజా రంజిత్ సింగ్ సిక్ అయ్యి చనిపోతూ ఉంటాడు. ఆ టైంలో కొంతమంది బ్రాహ్మణులు మహారాజా రంజిత్ సింగ్ దగ్గరికి వెళ్ళి, మనిషి సంపాదించింది ఏమీ లేదు, వచ్చేటప్పుడు ఏం తీసుకురాడు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకుపోడు, ఆ వజ్రము శ్రీకృష్ణుడి కాలంలో శమంతకమని చెప్తారు. చెప్పి అది దాన్ని ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథ ఆలయానికి బహుమతిగా ఇమ్మని అడుగుతారు. మహారాజు ఒప్పుకుంటాడు. కానీ మహారాజా ఫ్యామిలీలో కొడుకులు కానీ భార్య కానీ అక్కడ చేసే మంత్రులు కానీ ఎవరు ఒప్పుకోరు. దాంతో దాంతో ఆ వజ్రం రంజిత్ సింగ్ ఫ్యామిలీ దగ్గరే ఉండిపోతుంది. ఇరవై ఏడు జూన్ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో మహారాజా రంజిత్ సింగ్ చనిపోతాడు. ఒక శాపం ఉందన్నమాట, ఈ వజ్రం ఎవరి దగ్గర ఉంటుందో ప్రపంచంలోనే గొప్ప రాజు అవుతాడు, కానీ ప్రపంచంలో ఉన్న దరిద్రం కూడా వీళ్ళకి వస్తుందని చెప్పేసి ఒక శాపం లాంటిది ఉంటుంది. అందరూ చెప్పుకుంటారు. కానీ రంజిత్ సింగ్ అది ఏం వర్తించదు. రంజిత్ సింగ్ జీవితంలో ఓటమి ఎరగని రాజు, ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు, సిక్కులలో గొప్ప రాజు. దీని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీకి ఈ వజ్రం గురించి తెలుస్తుంది. వాళ్ళు ఈ వజ్రాన్ని చేజిక్కించుకోవాలని చెప్పేసి ప్లాన్ స్టార్ట్ చేస్తారు. మహారాజా రంజిత్ సింగ్ ఉన్నప్పుడు ఎంత ప్రయత్నించినా కూడా అతని బలం చూసి దాని జోలికి పోరు. ఎప్పుడైతే మహారాజ్ చనిపోతాడో అప్పటి నుంచి వీళ్ళు ఆ వజ్రం కోసం ప్లాన్లు స్టార్ట్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత బ్రిటిష్ లో ఒక న్యూస్ పేపర్ లో ఈ వజ్రం గురించి ఏం రాస్తారంటే, ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రం ఒకటి కోహినూర్ అని ఉంది, అది ఇండియాలో ఉంది, అది మహారాజ్ రంజిత్ సింగ్ దగ్గర ఉండేది, అతను చనిపోయాడు, ఇప్పుడు దాన్ని గుడికి డొనేషన్ గా ఇమ్మని అడుగుతున్నారు. అది ఎవరైనా సరే డొనేషన్ ఇస్తే ఎవరైనా దొంగతనం చేయొచ్చు, అది అమ్మేసుకోవచ్చు, కాబట్టి ఇండియాలో సేఫ్ కాదని చెప్పేసి రూమర్ స్టార్ట్ చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఇండియాలో జరిగే వజ్రం గురించి బ్రిటన్లో వాళ్ళు చాలా ఆందోళన ఉంటారు అన్నమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు వీళ్ళకి కావాలి కదా, దానికోసం ఈ నాటకాలన్నీ స్టార్ట్ చేస్తారు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు.
రంజిత్ సింగ్ తర్వాత చనిపోయిన తర్వాత ఇంకో రాజు వస్తాడు. ఆ రాజు పేరు వచ్చేసి కరక్ సింగ్. దీని తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే కావాలనుకుంటారో ఒక సంవత్సరంలో నలుగురు రాజులు చనిపోతారు. విషప్రయోగంతో కాల్చి ఇలా నలుగురు రాజులు వీళ్ళు చనిపోయేది మొత్తం మిస్టరీగానే ఉంటుంది. రంజిత్ సింగ్ తర్వాత ఒకటే సంవత్సరంలో నలుగురు రాజులు చనిపోతారు. దీని తర్వాత పద్దెనిమిది వందల నలభై మూడులో ఐదేళ్ల కుర్రాడు దిలీప్ సింగ్ రాజుగా చేస్తారు. బ్రిటిష్ వాళ్ళకి ఆ పిల్లవాడి దగ్గర నుంచి వజ్రం తీసుకోవడం ఈజీ అనుకుంటారు. కానీ దిలీప్ సింగ్ తల్లి జిందన్ కౌర్, ఆమె ఒక స్ట్రాంగ్ రాణి. ఈ బ్రిటిష్ వాళ్ళ మొత్తం ప్లాన్ అర్థం చేసుకొని అక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళని తరమకొట్టడానికి స్టార్ట్ చేస్తుంది. కొన్ని రోజుల తర్వాత బ్రిటిష్ వారు క్వీన్ జిందన్ కౌర్ ని జైలుకు పంపిస్తారు. పిల్లవాడిని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టుకుని అప్పుడు వాళ్ళు ఆ వజ్రాన్ని తీసుకోవడానికి సులువు మార్గం ఏర్పాటు చేసుకుంటారు. పద్దెనిమిది వందల నలభై ఐదులో నుండి పద్దెనిమిది వందల నలభై ఆరు వరకు సిక్ ఆంగ్లో వార్ ఒకటి జరుగుతుంది. అప్పుడు ఇక్కడికి లార్డ్ డల్హౌసీని గవర్నర్ జనరల్ గా అపాయింట్ చేస్తారు. ఈ డల్హౌసీ వచ్చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ వరకు పనిచేస్తుంటాడు. కానీ రాణికి, విక్టోరియా రాణికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ పెద్ద కేర్ చేయడు. ఈ వజ్రాన్ని ఈయన మెయిన్ మోటో వచ్చేసి రాణికి బహుకరించాలనేది ఇతని ప్లాన్. దాంతో పంజాబ్కి వచ్చేస్తాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది వరకు సెకండ్ ఆంగ్లో వార్ జరుగుతుంది. ఆ టైంలో గవర్నర్ జనరల్ గా జేమ్స్ అనే వ్యక్తి వస్తాడు. అతను ఇక్కడ ఏం చేస్తాడంటే యుద్ధం జరగకుండా ఒక ట్రీటీ ఒప్పందం పెట్టుకుంటాడు. అదే లాహోర్ ట్రీటీ అంటారు. దాంతో యుద్ధం ఆగిపోతుంది పంజాబ్ లో. పంజాబ్ మొత్తం బ్రిటిష్ రూల్ లేకి వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇరవై తొమ్మిది మార్చ్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిది రోజు షీషా మహల్ లో ఈ దిలీప్ సింగ్ ఉంటాడు రాజు. ఈ ట్రీటీ పేపర్స్ మీద సంతకం పెట్టిస్తారు. ఆ ట్రీటీ పేపర్ సంతకంలో ఏముంటుందంటే పంజాబ్ లో ఈస్ట్ ఇండియా పరిపాలన వస్తుంది, ట్యాక్స్ మొత్తం ఈస్ట్ ఇండియా కంపెనీకి పే చేయాలని చెప్పేసి, దాంతో పాటు ఆ వజ్రాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇవ్వాలని చెప్పేసి అగ్రిమెంట్ ఉంటుంది. దాంట్లో దిలీప్ సింగ్ సంతకం పెట్టేస్తాడు. మోసపూరితంగా చేస్తాడు. పదిహేనుల కుర్రాడు ఆ సంతకం ఏం చేస్తాడు, వాళ్ళు అవన్నీ పేపర్స్ లో వన్ సైడ్ అగ్రిమెంట్ చేసి పడేస్తారు. చేసేసి ఆ వజ్రాన్ని తీసేసుకుంటారు. అక్కడ పంజాబ్ లో కూడా ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన వచ్చేస్తుంది. ఫుల్ ట్యాక్సెస్ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ పే చేయాల్సి వస్తుంది. దాని తర్వాత డల్హౌసీ దీన్ని ఇప్పుడు లండన్ పంపిద్దామని ప్లాన్ చేస్తాడు. కానీ అతనికి చాలా భయం ఉంటుంది. ఎందుకంటే మధ్యన ఎవరన్నా దోచుకుంటారు, చంపుతారనే భయంతో చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తాడు. దాంతో పంజాబ్ ట్రెజర్ కి కొత్త ఇన్ఛార్జ్ని తీసుకొచ్చి పెడతారు. అతను ఎవరంటే డాక్టర్ జాన్ స్పెన్సర్ లాగిన్ మరియు అతని వైఫ్ లీనా లేడీ లాగిన్. వీళ్ళిద్దరిని ఆ ట్రెజర్ కి హెడ్ గా చేసి దిలీప్ సింగ్ కి గార్డియన్స్ కూడా ఇతన్ని అపాయింట్మెంట్ చేస్తారు. చేసిన తర్వాత డల్హౌసీకి ఇప్పుడు ఆ వజ్రాన్ని తీసుకోవడానికి మార్గం సులువు అవుతుంది అనమాట. కొంతకాలం తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళు ఇదే దిలీప్ సింగ్ కి ఉంటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వీళ్ళు పంజాబ్ నుంచి ఫతేనగర్ కి దిలీప్ సింగ్ పంపిస్తారు. పంపించిన తర్వాత ఆ డైమండ్ ని లార్డ్ డల్హౌసీ తీసుకుని అక్కడ నుంచి బ్రిటన్ పంపించాలని ప్లాన్ చేస్తాడు. అతనికి ఎవరి మీద నమ్మకం కుదరక అతనే సొంతంగా దానికోసం ప్రయాణం స్టార్ట్ చేస్తాడు. కానీ దానికోసం రెండు కుక్కలు, నాలుగైదు సెక్యూరిటీ వాహనాలు, వ్యక్తులు అందరినీ సరంజామా పెట్టుకుని రాత్రి పగులు నిద్రపోకుండా పంజాబ్ నుంచి ముంబై పోర్టుకు చేరుకుంటాడు. ముంబై పోర్టుకు చేరుకున్న తర్వాత లండన్ కి షిప్ లేదని తెలుస్తుంది. దాంతో ముంబై ట్రెజర్ లో కొన్ని రోజులు ఈ డైమండ్ ని పెడతారు. ఆ టైంలో డల్హౌసీ చాలా లేఖలు రాస్తాడు లండన్ కి. అంటే అక్కడ జనాలకు క్రేజ్ పెంచడానికి. దీని గురించి చిత్ర విచిత్రమైన కథలు కథనాలన్నీ అప్పుడు న్యూస్ పేపర్లలో ఎక్కడ పడితే అక్కడ. ఇంకా సిక్స్త్ ఏప్రిల్ ఎయిటీన్ ఫిఫ్టీ ఈ రోజు ముంబై పోర్టు నుంచి డైమండ్ బ్రిటన్కి వెళ్ళిపోతుంది. షిప్ మార్గంలో లండన్ చేరుకునే లోపల జూన్ ముప్పై పంతొమ్మిది వందల యాభై రోజున అక్కడ చేరుకుంటుంది. అక్కడ పేపర్లో న్యూస్ పేపర్లో దీని గురించి చాలా శాపమని గొప్పదని ఇక్కడికి వచ్చే లోపల లండన్లో ప్రతిరోజు దీని గురించే న్యూస్ పేపర్లో ఆర్టికల్స్. అక్కడ జనాలు దీనికి ఉన్న క్రేజ్కి వెర్రెక్కి చాలా మంది దాన్ని చూడ్డానికి సీపోర్ట్కి వస్తారు. దాన్ని అక్కడ నుంచి చక్కగా ఈస్ట్ ఇండియన్ కంపెనీ దగ్గర తీసుకుపోతారు. మరుసటి రోజు దాన్ని విక్టోరియా రాణి దాన్ని చూస్తుంది. చూసిన తర్వాత విక్టోరియా రాణి ఆమె డైరీలో కూడా నేను ఈ రోజు ఈ డైమండ్ చూశానని చెప్పి రాస్తుంది. దాని తర్వాత చాలా మంది జనాలు దీన్ని చూడాలనుకుంటారు. దాంతో లండన్లో ఒక ఎగ్జిబిషన్లో దీన్ని ప్రజెంట్ చేయాలనే ఆలోచనలో ఉంటారు అక్కడ బ్రిటిష్ గవర్నమెంట్. దానికోసం అని చెప్పేసి ఈ వజ్రం రెస్పాన్సిబిలిటీ మొత్తం ప్రిన్స్ ఆల్బర్ట్కి ఇస్తారు. దాని తర్వాత ఆయన ఎగ్జిబిషన్లో పెడతాడు. ఆ ఎగ్జిబిషన్ ని మహారాణి వచ్చి ఓపెన్ చేస్తుంది. ఆ ఎగ్జిబిషన్లో డైమండ్ కనపడుతుంది, జనాలు చూస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఈ డైమండ్కి రాణి వచ్చేసి విక్టోరియా అవుతుంది. బ్రిటిష్ వాళ్ళ పాలైపోతుంది ఈ డైమండ్. దీనికి ఇచ్చిన హైప్ దీనికి ఇచ్చిన హైపుకు దాన్ని అన్ని చూసి జనాలు చాలా మంది ఆ ఎగ్జిబిషన్లో ఎక్కువ దీని మీదనే ఇంపార్టెన్స్ ఇస్తారు. పేపర్లో ఆర్టికల్స్ అవన్నీ చదివి జనాలు చాలా హై ఎక్స్పెక్టేషన్స్ దాన్ని చూడగానే ప్రకాశవంతంగా ఏం లేదు, ఇది మామూలు రాయి, దీనికి ఎందుకు హైప్ ఇచ్చినారని చెప్పేసి జనాలందరూ అనుకుంటారు. దాని తర్వాత ప్రిన్స్ ఆల్బర్ట్ ఏం చేస్తారంటే దాని కింద లైట్లు సపరేట్ లైట్లు పెట్టిస్తారు. దాని షేన్ రానికి చాలా ట్రై చేస్తాడు. ఎంత ట్రై చేసినా కూడా అది పెద్దగా వికసించదు. లండన్ పోగానే దానికి ఉన్న ప్రకాశం మొత్తం వెళ్ళిపోతుంది. దాని తర్వాత ప్రిన్స్ ఆల్బర్ట్ ఏం డిసైడ్ చేసుకుంటాడంటే దీన్ని పాలిష్ చేపియాలని చెప్పేసి డెసిషన్ తీసుకుంటాడు. దానితో రాయల్ కోస్ట్ రాయల్ కోస్ట్ అనే ఒక కంపెనీ ఉంటుంది. దాదాపు నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఈ కంపెనీ. ఇంతకుముందు ఈ కంపెనీనే అక్కడ కట్ చేసింది. ఎవరి దగ్గర? ఔరంగజేబ్ దగ్గర కట్ చేసిన వాళ్ళు వీళ్ళే. ఈ కంపెనీ నుంచి ఇద్దరు వ్యక్తులు సెలెక్ట్ చేస్తారు, ఇద్దరు డచ్ జ్యువెలర్స్. ఒకడు వచ్చేసి ఫేడర్ కట్టర్ రీడు, వర్జోయింగర్ అనే వ్యక్తి పాలిష్ చేసే వ్యక్తి. వీళ్ళిద్దరూ లండన్కి వచ్చి ఆ డైమండ్ మీద పని చేస్తారు. దాదాపు ముప్పై ఎనిమిది రోజులు పనిచేసిన తర్వాత ఆ డైమండ్ ని కట్ చేసి ఒక షేప్ తీసుకొచ్చి పాలిష్ చేస్తారు. ఈ వీళ్ళు కట్టింగ్ ఇవన్నీ చేయడం వల్ల నూట ఆరు క్యారెట్స్ గా డైమండ్ ఇంకా చిన్నది అయిపోతుంది. డైమండ్ లో కొంచెం షైనింగ్ కూడా అవన్నీ వస్తాయి. ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉన్న డైమండ్ ఇప్పుడు నైన్టీ ప్లేస్ లేకపోతుంది. కానీ ఎన్ని డైమండ్స్ ఉన్నా కానీ ప్రపంచంలో అతిపెద్ద చరిత్ర గల డైమండ్ ఇది ఒకటే, కోహినూర్ డైమండ్. ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ లో మూడు సంవత్సరాల తర్వాత దిలీప్ సింగ్ ని లండన్ కి రప్పిస్తారు. దాని తర్వాత అతన్ని క్రిస్టియన్ గా కన్వర్ట్ చేస్తారు. అయితే ఇది లా పరంగా చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళు దిలీప్ సింగ్ ని కిడ్నాప్ చేసినట్టే, అంతకంటే ఏం లేదు. పద్దెనిమిది వందల యాభై నాలుగుకు దిలీప్ సింగ్ కి పదహారేళ్ళు వస్తాయి. అప్పుడు ఈ వజ్రాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి ఈజీ ప్లాన్లు సెట్ చేసుకుంటారు. దాంతో ఏం చేస్తారంటే ఇతనికి పదహారేళ్ల వయసు రావడం వల్ల అతన్ని ఫోటో ఒకటి స్కెచ్ చేపిస్తామని చెప్పేసి రాణి మహల్ పిలిపించి ఫోటో గీపిస్తారు. గీపించిన తర్వాత దిలీప్ సింగ్ కి ఇద్దరు గార్డియన్స్ ఉంటారు. దాంట్లో లేడీ లాగిన్ కి ఏం చెప్తారంటే, రాణి దిలీప్ సింగ్ ఆ వజ్రాన్ని చూడాలనుకుంటున్నాడా ఒకసారి కనుక్కోమని చెప్తాడు. దిలీప్ సింగ్ సరే నేను చూస్తానంటాడు. అని చెప్పిన తర్వాత పిలిపించి ఆ వజ్రాన్ని దిలీప్ సింగ్ చేతికి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏం చెప్పిస్తారంటే, ఇది వజ్రాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చేసేయి ఆమెకు, గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నట్టు నువ్వు ప్రకటించని చెప్తారన్నమాట. అతను ఆ ఏజ్ లో తెలియకుండా ఆమెకు వెనక్కి ఇచ్చి గిఫ్ట్ గా చెప్పేస్తాడు. దాంతో బ్రిటిష్ వాళ్ళు వన్ సైడ్ అంతా వన్ సైడ్ అగ్రిమెంట్ లో వన్ సైడ్ సెట్ చేసేసుకుంటారు మొత్తం దాన్ని. వీళ్ళు మెయిన్ గా బ్రిటిష్ వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు అది గిఫ్ట్ కింద వచ్చింది కాబట్టి మీరు తిరిగి ఏం అవసరం లేదు అంటారు చాలా మటుకు. ఇది కథ. అయితే దీని తర్వాత విక్టోరియా రాణి ప్యారిస్ వెళ్తుంది. ప్యారిస్ లో దాదాపు తొమ్మిది వేల మంది జనాల ముందు ఈ డైమండ్ ని ఆమె క్రోన్ కి పెట్టుకుని అక్కడ ఫస్ట్ టైం జనాలకు ఈ డైమండ్ ని షో చేస్తున్నారు. అక్కడ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ లో ఇండియాలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన ముగిసిపోతుంది, బ్రిటిష్ పాలన స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్ సిక్స్టీ వన్ లో దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత దిలీప్ సింగ్ తర్వాత ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మ వెతకడం స్టార్ట్ చేస్తాడు. ఎక్కడెక్కడ లెటర్లు రాస్తాడు. లాస్ట్ వాళ్ళ అమ్మ నేపాల్ నుంచి రిప్లై ఇస్తుంది. ఇచ్చిన తర్వాత దిలీప్ సింగ్ లండన్ లో ఒక పర్మిషన్ లెటర్ రాస్తాడు, నేను ఇండియా పోవాలనుకుంటే మా అమ్మని కలవాలనుకుంటాడు అని చెప్పి చెప్తాడు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్తారంటే నువ్వు పంజాబ్ వైపు పోకుండా ఇండియాలో ఎక్కడైనా సరే తిరుగు అని చెప్తారు. దాంతో ఫస్ట్ టైం దిలీప్ సింగ్ వాళ్ళ అమ్మని కలకత్తాలో స్పెన్సర్ హోటల్లో కలుస్తాడు. ఇద్దరు బాధపడతారు చాలా. బ్రిటిష్ వాళ్ళు కొన్ని రూల్స్ పెడతారు, అక్కడ ఎవరిని పంజాబ్ పోకూడదు అని చెప్పేసి అని చెప్తారు. దానికోసం అతను అక్కడే ఉంటాడు. కానీ అక్కడే సిక్ బెటాలియన్ వాళ్ళకి తెలుస్తుంది దిలీప్ సింగ్ స్పెన్సర్ హోటల్లో ఉన్నాడు అని చెప్పేసి అందరూ అక్కడికి వచ్చి జైజైలు పలుకుతారు. దాన్ని చూసిన దిలీప్ సింగ్ బాల్కనీలోకి వచ్చి వాళ్ళకు అభివాదం చేస్తాడు. దాని తర్వాత రాణి జిందల్ మరి దిలీప్ సింగ్ కలిసి లండన్ కు వస్తారు. లండన్ కు వచ్చిన తర్వాత దిలీప్ సింగ్ లో ధైర్యం పెరుగుతుంది. అతను తన రాజ్యాన్ని వెనక్కి కావాలని అడుగుతాడు. బ్రిటిష్ రాణికి ఎన్నో లెటర్లు రాస్తాడు. ఆ లెటర్ లో చాలా మటుకు రాస్తాడు, లిటరల్ గా ఇట్లా నన్ను మోసం చేశారు, నేను రాజుని, ఆ వజ్రం నాది, ఇట్లా చాలా డిస్కషన్ జరుగుతాయి. కానీ రాణి దాని గురించి పెద్దగా రియాక్ట్ అయ్యేది కానీ పాజిటివ్ గానే ఏదో దిలీప్ సింగ్ హెల్ప్ చేస్తున్నట్టు ఇవన్నీ డ్రామాలు చేస్తుంటది ఆమె. పద్దెనిమిది వందల అరవై మూడులో జిందన్ కోర్ క్వీన్ చనిపోతుంది. దాని తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బైలో దిలీప్ సింగ్ ఇండియాకు తిరిగి వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ వీళ్ళు ఈడెన్ దగ్గర ఆఫ్ చేసేస్తారు. అతను అక్కడ నుంచి పోకుండా అక్కడే ఆగిపోతాడు. దిలీప్ సింగ్ పెద్ద కొడుకు, వాని పేరు వచ్చేసి విక్టర్ అని పెట్టింటారు. ఆ విక్టర్ వైఫ్ కి మహారాణి చెప్తుందంటే నువ్వు పిల్లల్ని కనొద్దని చెప్తుంది. దాంతో వాళ్ళ పిల్లలు కనరు. దాంతో ఈ దిలీప్ సింగ్ రాజ్యం అక్కడికి ఎండ్ అయిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత పద్దెనిమిది వందల తొంభై మూడులో క్వీన్ విక్టోరియా చనిపోతుంది. మరి కొంతకాలం తర్వాత పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో దిలీప్ సింగ్ కూడా చనిపోతాడు. దాని తర్వాత క్వీన్ విక్టోరియా వాళ్ళ ఫ్యామిలీకి ఈ డైమండ్ వాళ్ళ దగ్గర ఉండిపోతుంది. దీన్ని వెనక్కి ఇవ్వమని చెప్పేసి రంజిత్ సింగ్ పరిపాలించినప్పుడు అది లాహోర్ అనమాట. ఇప్పుడు పాకిస్తాన్లో అది కావాలని కోరుకుంటున్నారు. ఇంకొక టైంలో అది ఆఫ్ఘనిస్తాన్లో ఉంది కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో మాకు కావాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ చాలాసార్లు ఇండియాలో నుంచి బయటికి వెళ్ళిపోయింది ఈ డైమండ్. కానీ తిరిగి మళ్ళీ కానీ దాని సొంత ప్లేస్ మళ్ళీ వచ్చింది. అది మళ్ళీ వస్తుంది ఆశిస్తున్నాం. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ గానే తీసుకోండి, దీని పెద్ద సెంటిమెంట్ గింటిమెంట్ అవసరం లేదు. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు నేను ఇలాంటి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you.